బౌలర్ నవీన్ గారు. నవీన్ వేసిన బంతిని అద్భుతంగా ఆఫ్ సైడ్ కొట్టి ఒక పరుగు సాధించారని. జబీన్ గారు వేసిన బంతిని అత్యంత అద్భుతంగా మిస్ఫీల్డ్ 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 మిస్ఫీల్డ్. జబీన్ గారు వేసిన.
ఓడిపోయాను బాధపడి నవ్వండి కొద్దిగా.
అదేవిధంగా షటిల్ బ్యాడ్మింటన్ కూడా నిర్వహించామండి. దానిలో ఆఫీస్.
నమస్కారం. మంచి టాలెంట్ ఉంది గుడివాడ. ఈరోజే చూశాను. ప్లేయర్స్ అందరూ ఉత్సాహం పాల్గొనడం కాకుండా మెయిన్గా మన గుడివాడ పురపాలక సంఘంలో చాలా గొప్ప విజయాలు సాధించాం. దాన్ని కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాలి. కంపారిటివ్ చూసుకుంటే గత 20 ఏళ్ళుగా ఉన్నదానికి ఇప్పుడు ప్రజెంట్ గుడివాడలో నడుస్తున్న దానికి అసలు ఎక్కడో డిఫరెన్స్ ఉందన్నమాట. చీమకి అనుకున్న తేడా ఉంటుందని చెప్తారా, అంత తేడా ఉంది. ఈ రోజు మీరందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు ముందుగా. Thank you. Gudivada ప్రజలు మొట్టమొదటిసారిగా ప్రభుత్వం పనిచేస్తే, ప్రభుత్వ అధికారులు పనిచేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది చూస్తూ ఉన్నారు. మన ఎస్పెషల్లీ మనకి చెత్త, గుడివాడలో ఉన్న చెత్త కానీ, వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా అనేకమైన అదర్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా మీరు చేసినవి. యాక్చువల్గా డబ్బులు పెడితే వచ్చే కాదు. నేను ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాను, కేవలం చిత్తశుద్ధితోటి మీరందరూ కష్టపడబట్టే మనకి ఈ రోజు గుడివాడ నీట్గా ఉంది. డబ్బులు పెడితే వచ్చింది కాదండి. మనకి I love Gudivada పెట్టుకున్నాం, ఓకే, అలాగే మేము మనకి సెంట్రల్ డివైడర్స్ పని చేసుకున్నాం, వాటికి ఖర్చు పెట్టాం. కానీ మిగతా అన్నిటి చూసుకుంటే మన గుడివాడ పరిశుభ్రం ఉంచుకోవడానికి మనకి ఎక్స్ట్రా ఖర్చు పెట్టిందండి. అలాగే మంచినీళ్ళు కూడా ప్రతి ఒక్కరికి చేరటానికి మనం ఖర్చు పెట్టుకున్నాం. అయినా సో ఇదంతా సాధించగలిగామంటే కమిషనర్ గారి కృషి చాలా ఉంది. దానికి ఆయన వచ్చిన తర్వాత గుడివాడ ప్రజలు మొత్తం ఆయన మాత్రం నేను ఎప్పుడైతే చెప్తాను, is my brother అని బేసిక్ గ్యారంటీ. ఎంత స్ట్రాంగ్గా నాకు పనిచేసే వ్యక్తి ఇక్కడ దొరకడం ఆయన్ని నిజంగా అదృష్టం మనకి గుడివాడ కూడా. అంటే దీనిలో చేసుకుంటానే కొంచెం ఉల్లాసం కోసం మనం రకరకాలుగా ఫీల్ అవుదాం, ఆనందం కూడా పడాల్సిన అవసరం ఉంది. అంటే కష్టం ఒకటే కాదు, కష్టపడటం ఒకటే కాదు, మనకి ఆటలు లాంటి వివిధ రకాల ఇంకా సంస్కృత పోటీలు కూడా పెడితే బాగుంటుంది. నేను నా ఉద్దేశం అయితే ఒక పురపాలక సంఘానికి ఒక డే కేటాయించుకుని ఆ డే మనం సెలబ్రేట్ చేసుకుంటాం కూడా చాలా మంచిది. మనందరం కూడా కలిసికట్టుగా ఒకటి, మీరు, నేను, కమిషనర్ గారు, ఎవ్రీబడి ఒకటే టీం. ఆ టీం కింద మనం ఎప్పుడైతే ఉంటామో మనం గ్యారంటీగా అద్భుతమైన విజయాలు సాధించుకుంటా ఉంటాం. అన్ఫార్చునేట్లీ గుడివాడలో ఎన్నికైన కార్పొరేటర్లు కానీ, ఎన్నికైన వీళ్ళు కానీ ఎవరు లేకపోవటం, చైర్మన్ కూడా లేకపోవటం అదో దురదృష్టం అయితే దానివల్ల 15 ఫైనాన్స్ ఆగిపోయింది. అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ మనం అందరం ఇలాగే పనిచేసుకుంటే ఎంత తేడా చూపించవచ్చు అనేది అసలు మనకి నాకైతే కనుక నేను ఎక్కడికి వెళ్ళినా చెప్తున్నా, గుడివాడ మేము సాధించామంటే మొట్టమొదటిగా మనకు గుర్తొచ్చేది పార్క్ పక్కన ఉండే ఆ చెత్త తీయటం రోజు మనం స్టార్ట్ అయింది. పార్క్ పక్కన ఎన్ని సంవత్సరాల పాటు ఎంత దారుణమైన చెత్త ఉందనేది ఎప్పుడు చూస్తాను వరకు. అలాగే ఇక్కడ ఒకటి ఉండేది. ఇలా 94 ప్లేసులు ఉన్నాయి. ప్రతి ఒక్కటి మళ్ళీ రాకుండా చేసుకోగలిగామంటే మన గొప్ప విషయం ఫీల్ అవుతాం. చాలా స్ట్రాంగ్గా పనిచేస్తున్నాను, మనం కంటిన్యూ చేసుకుందాం. మీతో ఉంటాను. I'm also blessed to have a very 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 nice team like you are. మీరందరూ కలిసి, మీరందరూ కూడా మా సొంత టీం కింద నేను భావిస్తున్నాను. అలాగే కూర్చొని పనిచేసుకున్నాను కూడా తెలియజేసుకుంటూ thank you one and all. ఇంకా మనం ఎప్పుడూ కూడా కలిసి పనిచేసుకుందాం, చాలా ఆనందాన్ని కూడా పంచుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుందాం. Thank you, thank you.